Audio Jungle.
ఈరోజు ఈ మ్యాచెస్ జరుపుతూ ఉందంటే ముఖ్యంగా I have to appreciate Ramireddy and Vasanth. Ramireddy and Vasanth రెండు వేల ఎనిమిదిలో నన్ను కలిసినప్పుడు స్టేట్ అంటే అప్పుడు ఒక ఇంటర్ డిస్ట్రిక్ట్ టీమ్స్తో స్టార్ట్ చేసి తిరుపతి నుంచి South India teams, South Indian match జరపగలిగాం తిరుపతిలో. దాని తర్వాత విజయవాడలో నేషనల్స్ జరిపినప్పుడు పన్నెండు టీమ్స్ వచ్చాయి త్రూఅవుట్ కంట్రీ నుంచి. అంటే ఈ పది సంవత్సరాలు ఈ టోర్నమెంట్స్ని జరపడానికి రామిరెడ్డి అయితేమి, వసంత్ అయితేమి, వాళ్ళ వెనకన నేను ఎంతో, ప్రతిసారి ఒక టోర్నమెంట్ జరగాలంటే ఎంతో కష్టం. ఈరోజు మీరు ఒకటి గమనించాలి, ఇదే ఐపీఎల్కు ఈరోజు మన భారతదేశంలో ఎంత సపోర్ట్ ఉంది. ఈ స్టేడియం హైదరాబాద్లో ఐపీఎల్ మ్యాచ్ అంటే నిండిపోతుంది. ప్రతి ఒక్కరూ ఇండస్ట్రియలిస్టులు, కంపెనీలు, డబ్బులున్న వాళ్ళు, స్పోర్ట్స్ అథారిటీస్ ఆఫ్ ఇండియా, ప్రతి ఒక్కటి అన్నీ ఉన్న వాళ్ళకి ఒక కమర్షియల్ ప్లే జరుగుతూ ఉన్న సమయంలో మేము ఎంతోమందిని చూసాము, ఎంతోమంది దగ్గర సహాయం కోసం వెళ్ళాము ఈ పది సంవత్సరాల్లో. కానీ ఆరు నెలల ముందు ఒకసారి పవన్ కళ్యాణ్ సార్ దగ్గరికి, సార్ ఈ బీడీసీఏకి సపోర్ట్ చేయాలని ఒక చిన్న వీడియో చూపించాను. ఆయన చూశారు, ఏం నవ్వి ఊరికే అయిపోయారు. తర్వాత ఇప్పుడున్న సమయంలో ఆయనకున్న షెడ్యూల్లో సమయం కోసమే మేము ఆయనతో మాట్లాడడానికి వెళ్ళాము. సమయం కోసం వెళ్తే సహాయంతో ముందుకొచ్చారు. ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న అని ఎలా చేస్తున్నారు అని అడిగి వెంటనే ఐదు లక్షల రూపాయలు సాయం చేయరు. అడక్క ముందే we have to give him a big clap. అంటే ఎంతో మందిని అడిగితే ఒకటికి నాలుగు సార్లు తిప్పించుకొని ఏమాత్రం సాయం చేయడానికి ముందుకు రాకుండా ఆలోచిస్తున్న సమయంలో కోటాను కోట్లు తీసుకొని ఐపీఎల్ ఇటువంటి పెద్ద మ్యాచెస్కు వెళ్తున్న పెద్దలు ప్రతి ఒక్క ఇండస్ట్రీ నుంచి వెళ్తున్న సమయంలో ఈరోజు ఈ స్టేడియంలో ఎవరు లేకుండా పెద్ద మనసుతో పవన్ కళ్యాణ్ గారు ఇక్కడికి వచ్చారు. ఆయన ఒక్క ఆయన ఒక్క రోజు విలువ ఒక కోటి రూపాయలు. నలభై రోజులు షెడ్యూల్ ఇస్తే నలభై కోట్లు వచ్చే సమయంలో ఎవరైనా ఈరోజు ఒక స్థాయి కలిగిన వాళ్ళు ఒక ప్రోగ్రాంకి వెళ్తే ఆ ప్రోగ్రాంకి వెళ్తే నాకేంటి అనుకున్న సమయంలో just for just for disabled people I'm with them అని మీకు చెప్పడానికి వచ్చారు పవన్ కళ్యాణ్ గారు ఈరోజు. ఆయనకి ఇక్కడున్న స్టేడియం నిండడంతో పని లేదు, ఇక్కడ స్టేడియంలో ఉన్న ప్రజలతో క్రౌడ్తో సంబంధం లేదు, పెద్ద పెద్ద లైట్లు డెకరేషన్స్తో ఆయనకు సంబంధం లేదు. కానీ ఎవరికి సహాయం ఉందో అక్కడ పవన్ కళ్యాణ్ గారు ఉంటారు, ఎవరికి అవసరమో అక్కడ పవన్ కళ్యాణ్ గారు ఉంటారు.
సమయం ఇచ్చారు, సాయం చేశారు, ఈరోజు సపోర్ట్గా ఇక్కడికి వచ్చారు. ఇది ఎవరి కోసమో కాదు, మీకోసం. Only for the people of disabled. Sir, thank you very much sir, thanks a lot for being here today. We are not bothered about major companies and the people who are supporting this disabled people. They are able, they are able. If the players of international players with the both hands, if they can hit sixer, our players will hit with a single hand, with a single hand. People who don't have legs, they are running, they are running. Sir, we don't have any support. We have seen so many people, we went to so many people for support all these ten years. But today, without asking, you have given the support, sir. Thank you, sir. Thank you very much. Thank you very much. And once again, on behalf of B D C A, on behalf of all the teams of India, and all from the side of all the directors of B D C A, we thank you very much, sir. Thank you very much. అందరం కూడా ఒక్కటే గమనించాలి, మరొకసారి చెప్పాల్సి వస్తుంది, సారీ. ఈ టోర్నమెంట్ క్రికెట్ ఒక్కసారి మీడియా మీడియా మిత్రులను అడుగుతున్నాను, మీరు దయచేసి ఈ టోర్నమెంట్ని చూపించగలిగితే తల్లిదండ్రులు మాకేమీ లేదని పిల్లలను వీళ్ళని చూసి ధైర్యం తెచ్చుకోవాలి. పెద్ద మనుషులు లేని పెద్దలు పవన్ కళ్యాణ్ సార్ని చూసి ధైర్యం తెచ్చుకోవాలి. వాళ్ళ వా ఆయన్ని చూసి మనసు తెచ్చుకోవాలి. ఈరోజు ఇక్కడికి వచ్చారంటే ఈ స్టేడియంలో కోటి మంది ఉన్నట్టు లెక్క, కోటి మంది ఉన్నట్టు లెక్క. Thank you sir, thanks thank you very much for coming here, being here with us. With your support, definitely we can do an international tournament in Hyderabad. Thank you sir. Jai Hind.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.